Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special video Prestige Marvel plus gas table అన్బాక్సింగ్ని చూపించబోతున్నాను. Prestige Marvel plus gas టేబుల్స్లో two burners, three burners, four burners gas tables అవైలబుల్గా ఉంటాయి. అంతేకాకుండా ఈ గ్యాస్ టేబుల్స్ ఫైవ్ ఇయర్స్ వరకు గ్లాస్ వారంటీ, టూ ఇయర్స్ వరకు ఫుల్ వారంటీని కలిగి ఉంటాయి. ముందుగా ఇది ఎటువంటి ప్రమోషనల్ వీడియో కాదు. నేను ఇంట్లోకి తీసుకున్న గ్యాస్ టేబుల్ని మీకు అవసరం వస్తుందేమోనని రివ్యూ చేసి చూపిస్తున్నాను. Prestige Marvel plus four burners gas table. మనం సాధారణంగా గ్లాస్ గ్యాస్ టేబుల్ని యూజ్ చేసేటప్పుడు క్రాక్స్ వస్తుందేమోనని లేదా పగిలిపోతుందేమోనని భయపడుతూ ఉంటాం. అలా కాకుండా ఈ Prestige Marvel plus four burners gas table eleven hours వరకు కంటిన్యూస్గా వంటని ప్రిపేర్ చేసిన గ్లాస్ క్రాక్స్ రాకుండా ఉంటుంది. అంతేకాకుండా ఈ స్టవ్కు ఫైవ్ ఇయర్స్ వరకు గ్లాస్ వారంటీ ఉంది. మనం సాధారణంగా మార్నింగ్ హడావుడిగా టిఫిన్స్ను, లంచ్ను ప్రిపేర్ చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఇలా ఫోర్ బర్నర్స్ గ్యాస్ స్టవ్ని ఉపయోగించడం ద్వారా వంట ఈజీగా రెడీ అయిపోతుంది. సాధారణంగా ఫోర్ గ్యాస్ బర్నర్స్కి ఫోర్ గ్యాస్ స్టాండ్స్ను ప్రొవైడ్ చేశారు. అంతేకాకుండా మనం గ్యాస్ని యూజ్ చేసేటప్పుడు పాలు కానీ రైస్ కానీ పొంగిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈజీగా గ్యాస్ని క్లీన్ చేసుకోవడానికి అదనంగా ఈజీ క్లీనింగ్ డిప్ ట్రేని కూడా ఇచ్చారు. అలాగే ఇక బర్నర్స్ విషయానికి వస్తే హై ఎఫిషియన్సీ బ్రాస్ బర్నర్స్. మనం సాధారణంగా యూజ్ చేసే గ్యాస్ బర్నర్స్ కంటే కాస్త మందంగా హెవీ వెయిట్ని కలిగి ఉంటాయి. తర్వాత జంబో బ్రాస్ బర్నర్. మనం హెవీగా వంటని ప్రిపేర్ చేసేటప్పుడు జంబో బ్రాస్ బర్నర్పై ప్రిపేర్ చేస్తే ఈజీగా వంట రెడీ అయిపోతుంది. ఈ ప్రెస్టేజ్ మార్వెల్ గ్యాస్ టేబుల్పై ఒక జంబో బర్నర్, ఒక మీడియం బర్నర్, టూ స్మాల్ బర్నర్స్ని ప్రొవైడ్ చేశారు. జంబో బర్నర్లో గ్యాస్ ఫ్లో ఎక్కువగా ఉండడం వలన మనం హెవీగా వంటలను ప్రిపేర్ చేసేటప్పుడు ఈజీగా రెడీ అయిపోతాయి. తర్వాత మీడియం బర్నర్. మనం ఎక్కువగా ఇంట్లో ఉపయోగించేది, వంటలను ప్రిపేర్ చేసేది ఈ మీడియం బర్నర్ పైనే ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటాం. జంబో బర్నర్లో ఫోర్ లేయర్స్లో గ్యాస్ రిలీజ్ అవుతుంది. కానీ మీడియం టు స్మాల్ బర్నర్స్లో త్రీ లేయర్స్లో గ్యాస్ రిలీజ్ అవుతుంది. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు చేసే క్వాంటిటీకి అనువుగా ఏ బర్నర్నైనా యూజ్ చేసుకోవచ్చు.
తర్వాత స్మాల్ బర్నర్స్. స్మాల్ బర్నర్స్ని ఎక్కువగా పాలను, టీని హీట్ చేయడానికి లేదా కర్రీస్ని ప్రిపేర్ చేయడానికి ఉపయోగిస్తూ ఉంటాం. ఇక గ్లాస్ టాప్ విషయానికి వస్తే సుపీరియర్ టఫ్నెట్ గ్లాస్ టాప్. ఈ గ్లాస్ టాప్ హెవీగా ఉండి మనం లెవెన్ అవర్స్ పాటు నాన్ స్టాప్గా వంట చేసినా క్రాక్స్ రాకుండా ఉంటుంది. తర్వాత గ్యాస్ కంట్రోల్ నాబ్స్. ముందుగా ఈ గ్యాస్ టేబుల్ ఆటో ఇగ్నిషన్ కాదు, మాన్యువల్ గ్యాస్ స్టవ్. మనం లైటర్తో వెలిగిస్తేనే వెలుగుతుంది. ఈ నాబ్స్ కూడా స్టిఫ్గా మంచి గ్రిప్ సిస్టంతో చాలా బాగున్నాయి. ఈ నాబ్స్ని కాస్త ప్రెస్ చేసి గ్యాస్ని ఆన్ అండ్ ఆఫ్ని చేసుకోవచ్చు. సాధారణంగా మనం యూజ్ చేసే గ్యాస్ టేబుల్కి గ్యాస్ పైప్ సైడ్లో వస్తుంది, కానీ ఈ గ్యాస్ టేబుల్కి మిడిల్లో గ్యాస్ పైప్ ఉంటుంది. ఈ pipe three sixty degrees rotate అవుతుంది. తర్వాత బాటి తందూర్ స్టాండ్. ఈ స్టాండ్ను గ్యాస్ బర్నర్పై ఉంచి మనం తందూరి చికెన్ని కానీ చికెన్ కబాబ్స్ని కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. Prestige Marvel plus four burner stove రివ్యూని చూశారు కదూ. తర్వాత ఈ గ్యాస్ టేబుల్కి కాంబోగా Omni tawa twenty five cm, fry pan twenty four cm, kadai twenty four cm with glass lid. అంటే ఒక దోశ ప్యాన్, ఒక ఫ్రై ప్యాన్, అలాగే ఒక కడాయి విత్ గ్లాస్ ప్లేట్. ఈ గ్లాస్ ప్లేట్ని ఫ్రై ప్యాన్కి కానీ కడాయికి కానీ క్లోజర్గా టూ ఇన్ వన్గా ఉపయోగించుకోవచ్చు. ముందుగా కడాయి విషయానికి వస్తే మంచి థిక్నెస్తో బాటమ్ కూడా మంచి థిక్నెస్ను కలిగి ఉంటుంది. అలాగే మనం ఈ కడాయిలో హాఫ్ కేజీ వరకు కూరగాయలతో కర్రీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్నగా కర్రీ బౌల్ చూడటానికి కూడా చాలా అందంగా ఉంది కదా. తర్వాత ఫ్రై ప్యాన్. ఈ ఫ్రై ప్యాన్ కూడా హెవీ హ్యాండిల్తో బాటమ్ హెవీ థిక్నెస్తో చాలా బాగుంది. ఈ ఫ్రై ప్యాన్ని కూరగాయలను ఫ్రై చేసుకోవడానికి, ఆమ్లెట్స్ వేయడానికి ఉపయోగించుకోవచ్చు. అలాగే కడాయిపై సెట్ చేసుకున్న గ్లాస్ లిడ్ కూడా ఫ్రై ప్యాన్పై ఈజీగా సెట్ అయిపోతుంది. తర్వాత dosa pan. Dosa pan size కాస్త చిన్నదిగా ఉన్న థిక్నెస్ హెవీగా, హ్యాండిల్ హెవీగా ఉంది.
ఈ three bowls non stick quality కూడా చాలా బాగుంది. అంతేకాకుండా ఈ మూడు ప్యాన్సే కాకుండా ఈ గ్యాస్ టేబుల్తో పాటుగా ఎలక్ట్రిక్ కెటిల్ని కూడా ప్రొవైడ్ చేశారు. ఈ కెటిల్ని ఉపయోగించి వాటర్ని, కాఫీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. గ్యాస్తో పని లేకుండా కరెంట్ని ఉపయోగించి హీట్ వాటర్ను, కాఫీని ఈజీగా ప్రిపేర్ చేస్తుంది. Prestige Marvel plus four burners gas స్టవ్ని ఎలా యూస్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ గ్యాస్ టేబుల్ ప్రైస్ మీకు కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.